నిఖిల జగములేలు రేడు నిన్ను నేలకుండునా, నిఖిల మెరుగు సర్వసాక్షి నిన్ను నడపకుండునా, నిఖిల జీవరక్షకుండు నిన్ను కావకుండునా, నిఖిల జీవరక్షకుండు నిన్ను కావకుండునా, నిఖిల భువన నాయకుండు నిన్ను నేలకుండునా, నిఖిల భువన నాయకుండు నిన్ను నడపకుండునా, నిఖిల మత నీకప్పగింప నిన్ను మెచ్చకుండునా, నిఖిల మత నీకప్పగించ నిన్ను కంపకుండునా, నిఖిల మత నీకప్పగింప ఎనిన నీకు దుఃఖముండునా, నిండి ఎంతటుండువాడు నీలో నుండకుండునా, నిండు మదిని తన నీ కొల్వ నీకు లోపముండునా, నిండు మదిని తన నీ కొల్వ నీకు లోపముండునా, నిఖిల జగములేలో రేడు నిన్ను నేలకుండునా, నిఖిల మెరుగు సర్వసాక్షి నిన్ను నెరుగకుండునా, నిఖిల శివరక్షకుండు నిన్ను కావకుండునా, నిఖిల భువన నాయకుండు నిన్ను నడపకుండునా, నిఖిల మత నీకప్పగింప నిన్ను మెచ్చకుండునా, నిఖిల మతనియే ఎనిన నీకు దుఃఖముండునా, నిండి ఎంతటుండువాడు నీలో నుండకుండునా, నిండు మదిని తన నీ కొల్వ నీకు లోపముండునా, నిఖిల జగముల నేలు రేడు నిన్ను నేలకుండునా, నిఖిల జగములేలు రేడు నిండు నిన్ను రక్షకుండునా, నిఖిల మెరుగు సర్వసాక్షి నిన్ను నెరుగకుండునా. ఓం శ్రీ సద్గురు పరబ్రహ్మార్పణమస్తు. శ్రీకృష్ణార్పణమస్తు. ఇదిగమ్మా, దీనేం చేయాలో చూడు మరి.
ఎట్లా?